హాయ్ అండి, నమస్కారం. నా పేరు హసిత, తెలుగు టారో రీడర్ని. ఈ నెల ఫిబ్రవరి 1 నుంచి ఫిబ్రవరి 14వ తారీఖు వరకు మీనరాశి వాళ్ళకి టారో రీడింగ్ ప్రకారం ఎలా ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాము. సో నేను కార్డ్స్ అయితే ముందే షఫల్ చేస్తాను, ఒక్కో దాని గురించి డీటెయిల్ ప్రిడిక్షన్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో కార్డ్స్లోకి వెళ్ళిపోతే పాస్ట్ ఏంటంటే లైక్ మీరు కొంచెం స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు. అది కెరియర్ అవ్వచ్చు, రిలేషన్షిప్ అవ్వచ్చు. సో ఇలాంటి విషయాల్లో కొంచెం స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు. సో కొంచెం కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మీ మూడ్ స్వింగ్స్ కూడా మిమ్మల్ని రాంగ్ గైడెన్స్ ఇస్తున్నాయి అనమాట. లైక్ మీకు చేయగలిగే క్యాపబిలిటీ ఉన్నప్పటికీ కూడా ఏంటంటే కొన్ని అవుట్ సైడ్ సిచ్యువేషన్స్ ఫేవరబుల్గా లేనప్పుడు మీ మీద మీకే కొంచెం కాన్ఫిడెన్స్ లూజ్ అవుతున్నారు అని అన్నట్టు చూపిస్తుంది. సో పాస్ట్ కొంచెం స్ట్రగ్లింగ్ పీరియడ్ అయితే బాగుండింది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ప్రెసెంట్ వచ్చేసి ఏంటంటే లైక్ మీరు ప్రాక్టికల్గా ఆలోచించాల్సిన సిచ్యువేషన్ అనమాట. కెరియర్ అవ్వచ్చు, రిలేషన్షిప్ అవ్వచ్చు, ప్రాక్టికల్గా ఆలోచించి డెసిషన్స్ తీసుకోండి. సో మీరంటూ మీరు కొంచెం డామినేటింగ్గా ఉండడానికి ట్రై చేయండి. ఎవరైనా ఏదైనా చెప్పినా కూడా సో మీరేమనుకుంటున్నారు అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి. మీ వల్ల అవ్వకపోతే అవ్వదు అని చెప్పేసేయండి, అంతే తప్పించి ఎక్కువ ఫాల్స్ ప్రెస్టేజ్కి వెళ్ళి మీకు రాంది కూడా వచ్చు అని చెప్పి ఇబ్బంది పడకూడదు. కెరియర్లో అవ్వచ్చు, రిలేషన్షిప్లో అవ్వచ్చు. సో ఇట్లా ఉంటే కనుక ఫ్యూచర్ అనేది ఇప్పటి వరకు ఉన్న స్ట్రగ్లింగ్ పీరియడ్ అయితే పోతుంది. సో హ్యాపీగా ముందుకు వెళ్తారు అని అన్నట్టు చూపిస్తుంది. సో కొంచెం మీ బిహేవియర్లో చేంజ్ అయితే చేసుకోవాలి. ఎక్కువ ఎమోషనల్ సైడ్ ఉంటున్నారు, so better be practical side. ప్రాక్టికల్గా ఉంటే ఏంటంటే మీరు అనుకున్న పనులు అయ్యేటట్టు కనిపిస్తున్నాయి అనమాట. సో ప్రాక్టికల్గా ఉండడానికి ట్రై చేయండి ఈ 15 డేస్. కెరియర్ పరంగా చూసుకుంటే సేమ్ స్ట్రెస్, డిప్రెషన్ ఎక్కువ అవుతుంది అని అన్నట్టు చూపిస్తుంది అనమాట. వర్క్ లోడ్ ఎక్కువ అవుతుంది, జాబ్ చేసే వాళ్ళకైతే వర్క్ లోడ్ ఎక్కువ అవుతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. బిజినెస్ లో ఉన్న వాళ్ళకి అయితే ఏంటంటే ఫినాన్సెస్ పరంగా టెన్షన్స్, స్ట్రెస్ ఎక్కువ అవుతుంది అని అన్నట్టు చెప్పుకోవచ్చు అనమాట. సో ఓవరాల్ గా స్ట్రెస్ అనేది కామన్ గా ఉండింది. జాబ్ లేని వాళ్ళకి కూడా స్ట్రెస్ ఎక్కువ అవుతుంది, టైం దగ్గరకు వస్తుంది, జాబ్ అయితే రాలేదు, ఇట్లాంటివన్నీ కనిపిస్తుంది అనమాట. సో కొంచెం స్ట్రెస్ అనేది తగ్గించుకొని డిప్రెషన్ ఫేస్ నుంచి బయటకు వచ్చి ఇంకొంచెం స్ట్రాంగ్ గా ట్రై చేయడానికి చూడండి. గివ్ అప్ ఇవ్వద్దు. కెరియర్ లో కూడా అంతే, మీ వంతు మీరు ట్రై చేయండి, ప్రాక్టికల్ గా ఉండండి, రాకపోతే రాదు అని చెప్పండి. సో అంతే తప్పించి ఎమోషనల్ గా ఫీల్ అయిపోయి బాధపడి డిప్రెస్ అవ్వద్దు. సేమ్ రిలేషన్షిప్ లో చూసుకుంటే ఏంటంటే కొంచెం ఎమోషనల్ అప్స్ అండ్ డౌన్స్ ఉన్నాయి, ఫీల్ అయిపోతున్నారు అని అన్నట్టు చూపిస్తుంది. లైక్ ఇక్కడ ఏంటంటే మీ పార్ట్నర్ మిమ్మల్ని కేరింగ్ గానే చూసుకుంటున్నారు, బట్ ఏంటంటే వాళ్ళు ప్రెసెంట్ ఉన్న స్ట్రెస్ వల్ల, టెన్షన్స్ వల్ల కరెక్ట్ గా ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు మీ మీదే ఉన్న ఇష్టాన్ని కావచ్చు ఏమైనా. సో దానివల్ల కొంచెం ఇబ్బందులు అయితే ఫేస్ చేస్తున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట రిలేషన్షిప్ పరంగా. సో ఈ ఎక్స్ప్రెషన్ ఏదైతే ఉండిందో అది చేసుకుంటే బెటర్ అనమాట. నేను అదే చెప్తున్నాను, ఎమోషనల్ గా ఉంటే ఏది రాదు, ప్రాక్టికల్ గా మీరు ఉంటే రిలేషన్షిప్ నిలబడుతుంది, కెరియర్ లో బెటర్మెంట్ ఉంటుంది, బిజినెస్ పరంగా బెటర్మెంట్ ఉంటుంది, అన్ని విధాలుగా బాగుంటుంది.
నెక్స్ట్ ఫినాన్సెస్ పరంగా చూసుకుంటే ఏంటంటే లైక్ పెద్ద టెన్షన్స్ ఏం లేవు. లైక్ ఇంతకు ముందున్న సేవింగ్స్ అనేవి బాగా వర్క్ అవుతున్నాయని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఎక్కడి నుంచైనా డబ్బులు రావాల్సి ఉంటే అవి కూడా వస్తాయి అని అన్నట్టు చూపిస్తుంది. దేని మీదైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే గ్రోత్ ఉండేటట్టు కనిపిస్తుంది. ఫ్యూచర్ జనరేషన్స్కి హోప్ కలుగుతుంది అని అన్నట్టు చూపిస్తుంది అనమాట. లైక్ ఫినాన్సెస్ విషయంలో ఎటువంటి టెన్షన్ లేదు. Just career related, relationship related ప్రాక్టికల్గా ఆలోచించి డిసిషన్స్ తీసుకుంటే సరిపోతుంది. హెల్త్ పరంగా చూసుకుంటే ఏంటంటే లైక్ మీతోనే అంత రిసోర్సెస్ ఉంటుంది కానీ మీరు ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోవట్లేదు అని అన్నట్టు చూపిస్తుంది అనమాట. మాటలకి ఏం జాగ్రత్తగా ఉంటాను, అన్ని చేస్తాను, అది చేస్తాను, ఇది చేస్తాను అని చెప్తారు కానీ రియాలిటీలో అవన్నీ చేయట్లేదు అని అన్నట్టు చూపిస్తుంది అనమాట. సో కొంచెం మీ హెల్త్ గురించి కేర్ఫుల్గా ఉండండి. ప్రెసెంట్ అయితే పెద్ద ప్రాబ్లంగా ఏం లేదు. ఇన్ కేస్ ఏదైనా ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా మాటలు తగ్గించి ఏదైతే మెడికేషన్ ఇచ్చారో అవి చేయండి. ఏవైతే జాగ్రత్తలు చెప్పారో డాక్టర్స్ అవి పాటించడానికి ట్రై చేయండి. సో కొంచెం కేర్ఫుల్గా ఉంటే అయితే అన్ని సిచ్యువేషన్స్ బెటర్ అవుతాయి, బాగుంటుంది అని అన్నట్టు చూపిస్తుంది అనమాట. సో కొంచెం కేర్ఫుల్ స్టెప్స్ అనేవి తీసుకోండి కెరియర్ రిలేటెడ్, ఫ్యూచర్ గురించి బాగుండడం కోసం. ప్రెసెంట్ అయితే ఎటువంటి డిస్టర్బెన్సెస్ అయితే పెద్దగా లేవు. ఓవరాల్ గైడెన్స్ వచ్చేసి ఏంటంటే మీకు ఎలా ముందుకు వెళ్ళాలి తెలుసు, ప్రతిదీ తెలుసు, కానీ ప్రెసెంట్ సిచ్యువేషన్స్ కొంచెం డిస్టర్బెన్సెస్గా ఉండి స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు కాబట్టి ముందుకు వెళ్ళాలా వద్దా ఇలాంటి స్ట్రెస్ టెన్షన్స్లో ఉన్నారని అన్నట్టు చూపిస్తుంది. సో ఇవేం ఆలోచించకుండా ముందుకు వెళ్ళండి, కేర్ఫుల్గా ఉండండి, ప్రతిదీ ఆలోచించి డెసిషన్ తీసుకోండి, ప్రాక్టికల్గా ఉండడానికి ట్రై చేయండి. అన్నీ సార్ట్ అవుతాయి, అన్నీ సెట్ అవుట్ అవుతాయి. సో స్ట్రెస్ తీసుకోవద్దు. Thank you so much అండి.